మనం మామూలుగా తలకి హెన్నా పెట్టుకుంటాం కదా, నేను మామూలుగా ఇది హెన్నా పౌడరు ఏమేమి వేస్తానో చూడండి. గుంటగలగరాకు హెన్నా పౌడర్ అది, ప్లస్ ఉసిరి అంటే ఆమ్లా పౌడరు, ఇది వచ్చి నీలి అంటే ఇండిగో, ఇది వచ్చి మెంతి పొడి. సో ఇవన్నీ వాడతాము అన్నమాట. మామూలుగా అయితే ముందు రోజు డికాషన్లో ఈ పౌడర్స్ అన్నీ వేసి, ఎక్సెప్ట్ నీలి ఇండిగో అవన్నీ వేసేసి ఇవి చేస్తాం. కానీ ఇప్పుడు అవన్నీ ఏం అవసరం లేదు. ఇది చూసారు కదా, ఇందులోనే అన్నీ ఉన్నాయి. ఇదేంటంటే రంగోలి అనే పౌడర్ అనమాట. ఇది చాలా అంటే ఇవన్నీ కలిపి ఉంటుంది ఇందులో. సో అవన్నీ వాడకుండా ఇదొక్క ప్యాకెటే మనం వేసుకుంటే బాగా నీట్గా రెడ్గా వస్తుంది, రెడ్ స్టింజ్లో వస్తుంది. డికాషన్ మామూలుగానే దీనికి మామూలే. ఇంకా అంటే మనం గోరింటాకు పొడి అవన్నీ ఎట్లా వేస్తామో దీనికి కూడా అంతే, కాకుంటే దీంట్లో కలర్ బాగా వస్తుంది అనమాట. ఆ డికాక్షన్లో ఈ పౌడర్ అంతా వేసేస్తాం. చాలా బాగుందండి ఇది నిజంగా. ఎందుకంటే నేను అవన్నీ వేసి ఓవర్ నైట్ పెట్టి మార్నింగ్ పెట్టుకుంటే అంత కలర్ వచ్చేది కాదు. ఈ రంగోలీలో చాలా మార్పు కనపడింది నాకు. అందుకని మీకు నా యొక్క ఈ వీడియోని షేర్ చేద్దామని మీకు పెడుతున్నాను. చూసారు కదా, ఇట్లా ముందు రోజు టీ డికాషన్లో ఇవంతా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పెట్టేసుకోవాలి. కొంచెం గట్టిగా కలుపుకోవాలి, ఎందుకంటే మనం రేపు మార్నింగ్ దీంట్లో పెరుగు వేస్తాం కాబట్టి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. పెరుగు వేసినప్పుడు లూజ్ అయిపోతుంది కదా, మళ్ళీ కారుతుంది మన తలకి పెట్టుకున్నప్పుడు. అందుకని నేను గట్టిగా పెట్టుకుంటాను. గట్టిగా మనం దీన్ని తయారు చేసి పెట్టుకోవాలి ముందు రోజు. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో కొంచెం ఒక్క రవ్వ, మళ్ళీ కొంచెం మరీ ఇంత లేకుండా కొంచెం వాటర్ కానీ ఆ డికాషన్ మిగిలిపోయిన డికాషన్ కానీ వేసి దీన్ని ఇట్లా ఓవర్ నైట్ పెట్టేస్తాం అనమాట. సో దీన్ని ఇప్పుడు మనం అలాగే పెట్టేస్తాం మూత పెట్టి. ఇది మామూలే, మీకు అందరికీ తెలిసిందే ఇది. కాకుంటే ఇది ఎలాగా కలరు బాగా రెడ్ అయిపోతుందని నేను బాగా సాటిస్ఫై అయ్యి మీకు షేర్ చేస్తున్నాను మీతోటి. ఒక ఇనప బాండలిలో తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఆమ్లా పౌడర్ వల్ల దాంట్లో ఉండేది ఆ ఇనప దీనివల్ల అది కొంచెం బ్లాకిష్గా తయారవుద్ది అనమాట. సో అది కలిపినప్పుడు ఈ విధంగా ఉంటుంది. జస్ట్ అప్పటికే అంత కలర్ ఉందన్నమాట అది. నేను మార్నింగ్ చూసినప్పుడు ఎట్లుందో మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఇది మార్నింగ్ లేసి చూశాను, ఇట్టు తయారైందనమాట. చూసారు కదా, ఆ అంచులంతా బ్లాక్ ఇది వచ్చేసింది. ఆ బ్లాక్ ఎందుకంటే ఆమ్లాలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదా, ఆ ఇనప కడాయికి ఇది రియాక్షన్ అయ్యి నలుపు రంగు మారిపోద్ది అనమాట. ఇప్పుడు మనం దీంట్లో పెరుగు వేసుకోవాలి. నేను అందుకనే ముందు రోజు గట్టిగా కలుపుకోమన్నాను. సో ఇప్పుడు మనం పెరుగు వేసుకుంటాం, ఎందుకంటే హెయిర్ స్మూత్గా ఉంటుంది, ప్లస్ మనకి సిల్కీగా కూడా వస్తుంది అనమాట. కొంచెం మాయిశ్చరైజ్గా కూడా ఉంటుంది, అంటే సిల్కీగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇది మామూలుగా 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ మీ హెయిర్ నేచర్ని బట్టి అనమాట. అంటే మరీ వైట్గా ఉంటే ఒక 2-3 అవర్స్ పెట్టుకోండి, కొంచెం పర్వాలేదు అనుకుంటే 1 అవర్ సరిపోతుంది అలా అనమాట. సో ఈ విధంగా పేస్ట్ తయారైంది. ఇప్పుడు దీన్ని మనం తలకి అప్లై చేసుకొని ఏం కవర్ చేయబోలేదు, అట్ట గట్టిగా పెట్టేసేసుకుంటే మనం కారకుండా ఉంటుంది కాబట్టి ఇది గట్టిగా అంటుకుంటుంది ఆ హెయిర్కి. ఈ కన్సిస్టెంట్ ఉండాలి, మరీ లూజుగా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదు. సో ఈ లెవెల్లో ఉంటే సరిపోతుంది మనకి. పాకంలాగా తయారైంది కదా. ఇప్పుడు చూడండి, దీన్ని మనం హెయిర్కి అప్లై చేసుకుంటాము. ఒక్క రవ అట్లా చేతికి అయితేనే మనకి ఎంత రెడ్ అయిపోతుంది అనమాట, అంత బాగుంటుంది ఇది. మొత్తం కలిపిన తర్వాత చూడండి చేతులు ఎంత ఎరుపు అయిపోయినాయో. నేను జస్ట్ స్పూన్ పట్టుకుంటేనే అట్లా అయ్యిందనమాట. తర్వాత చూడండి, ఆల్రెడీ ఎప్పుడో పెట్టుకున్న దాని మీద ఇట్లా వేస్తే కలర్ కూడా బాగా డిఫరెన్స్ కనపడుతుంది చూడండి. చూసారు కదా, ఇది నాకు బాగా నచ్చిందండి, మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video. చూడండి ఎంత బాగుందో హెయిర్, బాగా అసలు కనపడట్లేదు. ఆ వైట్ హెయిర్ గ్రే హెయిర్ అనేది కనపడకుండా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఈజీ అండి. అది ప్యాకెట్ వచ్చి 30 రూపీసు.